రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఈరోజు తేదీ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈరోజు మా కలష్ సీడ్స్ కంపెనీ టమాటా ప్రగతి అత్యధిక తెగుళ్ళను తట్టుకొని అధిక దిగుబడి హైబ్రిడ్ ప్రగతి టమాటా మహేందర్ సార్ నాటడం జరిగింది. ఈ చేను చూడడానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీ అందరికీ ఈ కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు అందరూ అందరూ ఆయురారోగ్యాలతోటి పంటలు మంచిగా పండి అందరూ బాగుండాలని మా కలష్ సీడ్స్ company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. నా పేరు రత్నాకర్ రెడ్డి. ఈరోజు మనం వచ్చి ప్రగతి టమాటా చేనులో ఫీల్డ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం హనుమంతునిపేట విలేజ్లో. ఒకసారి రైతు మాటలో విందాం. సార్ నమస్తే సార్, మహేందర్ సార్, ఎట్లా అనిపించింది సార్ మీరు ఈ టమాటా కలష్ సీడ్స్ కంపెనీ ప్రగతి టమాటా సాగు చేసిండ్రు? ఇప్పటికీ తొమ్మిది కోతలు కంప్లీట్ అయినాయి. ఎంత దిగుబడి వచ్చింది? వేరే దానికి దీనికి డిఫరెన్స్ ఏంది దగ్గర?
ఇది గత రెండు సంవత్సరాల నుంచి కలష్ సీడ్ వాళ్ళది ఈ టమాటా ప్రగతి టమాటా వెరైటీ సాగు చేస్తున్నాను. మిగతా వెరైటీస్ కన్నా ఇది బాగుంది. అధిక మన తెగుళ్ళను తట్టుకుంటుంది. కాయ సైజు కూడా మిగతా వాటి కన్నా కూడా బాగుంది. మార్కెట్ ప్రైస్ కూడా చాలా బాగుంది.
మార్కెట్లో మంచి రేట్ వస్తుంది మీకు.
మంచి రేట్ వస్తుంది మార్కెట్లో.
అంటే సైజు ఎంత మామూలు ఎంత అంటే గుత్తులు గుత్తులు వస్తుంది కాయ?
కాయ కూడా గుర్తు కాపులు గుర్తు గుర్తు ఉన్నది.
సో క్రాప్ కూడా చూపించ చూపించండి ఒకసారి. సార్ క్రాప్ కూడా చూపించండి సార్.
ఇంకా చూడండి,
ఇప్పుడు మీకు తొమ్మిది కోతలు అయినా కూడా క్రాప్ చిక్కదనం
కాపు చిక్కగా ఉంది. అన్ని రకాల తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది. దీని ప్రైస్ కూడా బాగుంది.
ప్రైస్ మంచిగా వస్తుంది. అంటే మా వెండర్స్ అంటే బయ్యర్స్ తొందరగా కొనుగోలు చేసి మీకు ఒక దాని వేరే వాటికి దీనికి ఎక్కువ రేట్ ఇస్తున్నారు. అంటే మా టేస్ట్ ఉండడం వల్ల ఇది దీంట్లో ఎక్కువ కొంచెం అసిడిక్ అనేది ఉంటుంది. అంటే పులుపు ఎక్కువ ఉండడం వల్ల మనకి మార్కెట్లో మంచి రేట్ వస్తుందని చెప్పి రైతు వెలిపిస్తు అభిప్రాయం వెలిపిస్తున్నాడు. సార్ మీ అందరికీ ధన్యవాదాలు. మన కలష్ సీడ్స్ కంపెనీ ప్రగతి టమాటా సాగు చేసి అధిక దిగుబడి సాధించినందుకు మన మహేందర్ సార్కు, రైతు మహేందర్ సార్కి మనందరం ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ అతనికి క్లాస్ ద్వారా సంతోషం తెలియజేద్దాం.
Thanks sir.